తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
రాబోయే మార్చి మూడవ తారీఖున చంద్రగ్రహణం ఉంది. నిజంగా ఆ గ్రహణం ఏ ఏ ప్రాంతాలపైన ఉంది? అసలు గ్రహణం ఉందా మన దగ్గర? ఎటువంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా గ్రహణం అనగానే విడిగా ఉన్న వాళ్ళు పాటించాలి, ఒకవేళ పాటించకపోయినా గర్భిణీ స్త్రీలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి అంటారు. అసలు నిజంగా ఏ ఏ నియమాలు పాటించాలి? గ్రహణ సమయంలో జపం కానీ ఏదన్నా ఆరాధన కానీ చేసుకుంటే విశేషమైన ఫలితం అంటారు. ఎంతవరకు వాస్తవం? మరి ఎటువంటి జపం చేసుకోవాలి? వాటి గురించి.
గ్రహణ సంబంధించినటువంటి ఎనర్జీ అయితే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే, కాకపోతే యూట్యూబ్లో భయపెట్టేయడం ఎక్కువైపోయింది, కానీ ఇది ఒక యోగంగా భావించాలి మనం.
అవును,
అంటే గ్రహణము అనేటువంటి ఒక యోగం, ఒక పాజిటివ్ ఎనర్జీని మీరు మీలోకి తీసుకోవడానికి ఒక గొప్ప యోగం గ్రహణం ప్రధానంగా.
కానీ చాలా వరకు ప్రతి ఒక్కరిలో ఉండే డౌట్, గ్రహణ సమయంలో ఆలయాలే మూసివేస్తారంటే దేవతల శక్తులు కోల్పోతారు, మేము చేయటం వల్ల మాకు ఎట్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది శక్తి అన్నట్లుగా.
ఎక్కడా కూడా శాస్త్రంలో ఆలయం మూసేయాలని లేదు, లేదు.
అవునా?
శక్తిని కోల్పోడు గ్రహణానికి భగవంతుడి శక్తి కోల్పోయేది ఎంత అవుతుంది కానీ ఎక్కడా లేదు.
అంటే పుకార్లా ఇవన్నీ?
పుకార్లే. ఒకటేంటంటే ఆ గ్రహణ సమయంలో జపం చేసుకోవాలంటే ఎక్కువగా చేసుకునేది ఎవరు? పురోహితులు. వాళ్ళు గుడి తెరుచుకొని ఉంటే ఎట్లాగా, బయటకు తిరగకూడదు కాబట్టి ఈ వ్యక్తి గుడికి వెళ్తానని వెళ్ళడం ఇట్లాంటివన్నీ చేస్తాడేమో అని మూస్తారు అంతే.
ఆ! హ్మ్.
అంతేగాని ఎక్కడా కూడా శాస్త్రంలో గ్రహణ సమయంలో దేవుడి శక్తిని కోల్పోతాడు కాబట్టి ఆలయాలు కూడా మూసేయాలనేటువంటిదంతా ఉత్తదే, లేదు.
హ్మ్.
మనకేంటంటే శాస్త్రంలో ఉన్నటువంటి అంశము ఆ సమయంలో గొప్ప శక్తి వస్తుంది కాబట్టి మీరు జపం చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు గ్రహణ సమయంలో దేవుడి శక్తిని కోల్పోయేటట్టయితే మనం మరి మంత్రం చేసేది ఎవరు మంత్రం చేస్తున్నాం?
అవును. అదే కదా!
దేవుడి మంత్రమేగా చేస్తున్నాం.
చేస్తున్నాము. ఆ!
మరి ఇంకా ఇంకెక్కడి నుంచి వస్తుంది కొత్తగా శక్తి?
<laughs> ఎకస్తు అవును.
చిన్న లాజిక్ ఆలోచించాలి కదా.
అవునండి.
దేవుడే శక్తి కోల్పోతాడు, మరి దేవుడి మంత్రం ఎందుకు చేయడం మరి అలాంటప్పుడు?
ఎందుకు చేయాలి? ఆ! ఏమొస్తుంది?
చిన్న లాజిక్ ఆలోచించాలి బుర్రబెట్టి.
అవును.
ఏంటంటే ఆ సమయంలో నువ్వు జపం చేసుకోవడానికి ఒక సమయం కావాలి కాబట్టి పౌరోహిత్యం చేసే వాళ్ళు ఎక్కువగా చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ సమయంలో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ముస్లిమ్స్ ఉంటారు, ఒక్కడే ఉన్నాడు అనుకోండి, ఆయన నమాజ్కి వెళ్ళే సమయంలో కొంచెం లాక్ చేసుకుని వెళ్తాడు, అవునా కదా?
హ్మ్. హ్మ్. అంతే. అంతే. అవును. అవునండి.
అంతేగా నమాజ్ చేసే సమయంలో షాప్కి ఏదో అయిపోద్దని లాక్ చేయడం కాదు అక్కడ.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సమయంలో మనకు గొప్ప శక్తి వస్తుంది కాబట్టి ఆ సమయంలో చేసే మంత్రం ఏదైతే ఉందో వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకేంటంటే negative energy and positive energies ఫార్మింగ్లో మీరు ఎంత మంత్రం చేత పాజిటివ్ ఎనర్జీని మీరు తెచ్చుకుంటారో మీ అభివృద్ధి అంత గొప్పగా ఉంటుంది.
హ్మ్. తెచ్చు
మన సనాతన ధర్మంలో ఏంటంటే మెయిన్గా సాధనా మార్గాలు ఎక్కువగా, ఈ సాధనలు చేసుకోవడం అనేది తెలుసుకోగలగాలి.
ఆ!
సాధన చేసుకుంటూ వాళ్ళు గొప్ప గొప్ప వీటిని వాళ్ళు అధిగమించగలుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు సాధన చేయాలి, ఏమంటే ఎందుకు ఆ రెండు గంటల సేపు ఇంకోటి ఏదైనా చేసుకోవచ్చు కదా అంటే, మీరు సాధన చేయడం వల్ల ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జ్ఞానం ఉన్నటువంటి జీవుడు ఎవరంటే మనుష్యుడే.
హా! హ్మ్. నిష్
ఇది ఈ మనుష్య జన్మ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మీరు ఈ ఈ జన్మను సార్థకం చేసుకుంటూ ఇంకొంచెం పైలో ఒక పై దీనికి వెళ్ళచ్చు. ఇక్కడ కనుక మీరు సరిగ్గా సాధన చేయకపోతే మళ్ళీ కిందకి వెళ్ళిపోయారంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో తిరుగుతూ ఉంటారు.
ఆ!
మళ్ళీ మనం అనుకుంటాం ఏముంది తిరుగుతాను కాదు.
ఆ!
ఇప్పుడు మీరు ఉన్నారు రోడ్డు మీద ఒక ఒక జంతువు ఏదో కనబడింది, దానికి ఆకలేస్తే ఎక్కడ తింటుందండి? దానికి దొరక తెలియాలి అసలు ఎక్కడ దొరుకుతుంది అనేది.
అవును. అవును.
దాహం వేసింది, దానికి కడుపు నొప్పి వచ్చింది, ఎట్లా తెలుస్తుంది?
అవును.
మనకుంది ఇప్పుడు ఆకలేస్తుంది, స్విగ్గీకి ఒక ఆర్డర్ పెట్టేస్తే వచ్చేస్తుంది, ఇంటికి వెళ్ళి వండుకుంటాం.
అవును. ఆప్షన్స్ ఉన్నాయి మనకు.
వాటర్ కావాలంటే ఆ అబ్బాయి చెప్తే తెస్తాడు, లేకపోతే షాప్కి వెళ్ళి కొనుక్కుంటాం. అది ఎక్కడి నుండి ఉంటుంది?
హ్మ్. ఏదైనా కనిపిస్తే తినాల్సిందే, లేదంటే లేదు.
కాబట్టి
ఎవరైనా పెడితే తినాల్సిందే.
భయము భయము మైథునము, ఆకలి దప్పికలు ఇవే, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు వాటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడొచ్చి ఏం అటాక్ చేస్తుందో తెలియదు. కంప్లైంట్లు ఇవ్వడాలు ఇట్లాంటివి ఏమి ఉండవు వాటికి, పోలీస్ స్టేషన్స్ ఏమి ఉండవు.
అంతే. అంతే.
కాబట్టి ఏంటంటే మనుష్య జన్మ చాలా ఉత్తమమైనటువంటిది. కాబట్టి ఆ ఉత్తమమైనటువంటి మనుష్య జన్మ ఏదైతే ఉందో అది ఇంకా నువ్వు సార్థకత చేసుకోవడానికి ఇంకొంచెం మంచి దీంట్లో ఇప్పుడు మనుష్యుడు ఉన్నాడు కదా, ఇదే ఆత్మ మీరు జపతపాది దేవతా ఎనర్జీని ఎంత పెంచుకుంటూ ఉంటే గంధర్వుడిగా మారచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఉండే సూర్య భగవానుడు కూడా ఒకప్పుడు మనుష్యుడే, ఆయన అలా తపస్సు చేత సూర్యుడిగా మారాడు.
హ్మ్.
అలా మారొచ్చు అనమాట.
ఆ!
అయితే ఈ గ్రహణ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఈసారి వచ్చేటువంటి చంద్రగ్రహణం సింహరాశిలో పడుతుంది.
హ్మ్. ఆ!
సో సింహరాశి వారికి, ధనస్సు వారికి, మేషం వారికి ఉంటుంది గ్రహణ ప్రభావం.
హ్మ్. ఓకే.
ఎంతసేపు ఉంటుందో కూడా చెప్తాను.
ఆ!
అలాగే మీకు పైన కర్కాటకము, కింద కన్యారాశి వారికి కూడా ఉంటుంది గ్రహణ ప్రభావం.
హుహు. ఆ!
ఓకే, ఇది కేవలం పాక్షిక చంద్రగ్రహణమే, సంపూర్ణ చంద్రగ్రహణం కాదు.
హ్మ్.
కేవలం ఇరవై రెండు ఐదు నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ఉంటుంది.
ఓహో!
ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉండేటువంటి గ్రహణం ఇది. So twenty five minutes of చంద్రగ్రహణం స్వల్పంగా ఉండేది.
హ్మ్.
దీంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది.
హ్మ్.
నలభై ఒక్క రోజుల పాటు గ్రహణం రోజు నుంచి మనకు మూడో తేదీ వస్తుందిగా గ్రహణం, సాయంత్రం పూట వస్తుంది ఈ గ్రహణం, six twenty two to six forty seven.
అవును. అవును.
ఈ ఇరవై ఐదు నిమిషాల యొక్క గ్రహణం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ప్రభావం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అంతేగాని ఏదో అయిపోతుంది, మీరు ఈ గ్రహణంతో మీరు కోటీశ్వరులు అయిపోతారు, దిక్ అసలు అపర కుబేరులు అయిపోతారని ఏమి ఉండదు, దిక్కుమాల చావు చేస్తారని ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. <chuckles> ఆ!
అంటే నేను చెప్తున్నా, ఫ్యాక్ట్స్ చెప్తున్నా.
ఆ! ఆ!
మీరు సాధన చేసుకోవడానికి గొప్ప వరము గ్రహణము.
ఆ!
ఓకే, అలాగే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇది అసలు ఉండేటువంటి ఫ్యాక్ట్.
ఆ!
అంతేగాని భగవంతుడి శక్తిని కోల్పోతాడు, గుళ్ళు శక్తులు కోల్పోతాయి, ఆ రోజు మొయ్యకపోతే ఏదో అయిపోద్ది, అది కాదు అసలు.
హ్మ్. మరి ఎటువంటి ఏ కీడు ఏది లేనిది అంటే అప్పుడు ఆహార పదార్థాల్లో గరిక వేయటం ఎందుకు?
అలా ఎందుకు అవుతుందండి? ఎందుకంటే అది గ్రహణ ప్రభావం అండి.
ఆ! అయిపోయిన తర్వాత శుభ్రం చేయటము.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
హ్మ్.
ఎక్స్రే తీస్తారు, స్కానింగ్స్ చేస్తారు, మనకి ఈసీ కొన్ని ఉంటాయి చూసారు.
హ్మ్.
చేసినప్పుడు అవి సైడ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయంటారు, తెలుసుగా మీకు.
అవును. అవును.
ఎందుకు అది ఎక్కడి నుంచి వస్తుంది? మిమ్మల్ని ఏమైనా డైరెక్ట్గా పట్టుకుంటుందా?
హుహు.
ఒక రేస్ రేడియేషన్, ఒక రేస్ వస్తున్నాయి కదా.
రేడియేషన్ అవన్నీ.
అలాగే గ్రహణ సమయంలో కూడా కొన్ని రేస్ వస్తాయి.
హ్మ్.
అందుకని ఆ సమయంలో భవనం ఇంట్లో కూర్చొని ఒక ఆత్మకారకుడైనటువంటి రవి, మనస్కారకుడైన చంద్రుడు, కాలానికి కారకుడైన రాహుతో సంబంధాలు ఏర్పడ్డాయి కాబట్టి నువ్వు కాలాన్ని జయించడానికి, అంటే నువ్వు ఈ జన్మచక్రంలో తిరిగి కొట్టుకోకుండా, తిరుగుతూ ఉండకుండా నువ్వు దీన్ని జయించి బయటపడడానికి నీకు గొప్ప అవకాశము.
హ్మ్. హ్మ్. అంతే.
అయితే ఇప్పుడు మేషం వారు ఉన్నారు, కొంచెం సంతానం విషయంలో ఇప్పుడు చూడండి గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి, మేషం వారు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓహ్!
అంటే కొంచెం సేపు ఇలా మీరు రెస్ట్ తీసుకోవాలంతే, అంతకుమించి ఏం లేదు.
అంతే. అంతే.
వృషభం వారు ఉన్నారు, వృషభం వారికి ఏంటి గ్రహణం వల్ల ఏంటంటే ఆ ఫార్టీ డేస్ ఇటువంటి ప్రాపర్టీస్ తీసుకోకూడదు.
హుహు.
మిథునం వారికి మూడులో గ్రహణం చాలా మంచిది, చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి.
హ్మ్.
కర్కాటకం వారికి ధనస్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి ఫినాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కుటుంబ సభ్యులతో మనసు సంబంధించి అంటే కొంత కొన్ని కొన్ని మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే.
సింహం వారికి రాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళ ఆరోగ్యం విషయంలోని, కొంత వ్యసనాలు గురయ్యే విషయంలో, ఖర్చుల విషయంలో, ఎందుకంటే పన్నెండో అధిపతి కదా, జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇక కన్యవారికి కనుక తీసుకుంటే వీళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో పన్నెండో స్థానంలో జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
హుహు.
తులవారికి చాలా మంచిది ఏకాదశంలో గ్రహణం. అంటే ఇప్పుడు ఏంటి, మిథునం వారికి మంచిది, తులవారికి మంచిది అని తెలిసింది.
తుల వారికి మంచిదే.
సో అన్ని రకాల లాభాలు ఇస్తాడు. అండ్ వృశ్చికం వారికి కూడా మంచిదే, దశమ స్థానంలో గ్రహణం, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి.
వృశ్చికం. హ్మ్.
ధనస్సు వారు కాస్త తండ్రి గారి ఆరోగ్య విషయంలోని, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ విషయంలోని, లాంగ్ జర్నీ చేసే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే.
మకరం వారికి న్యూట్రల్గా ఉంటుంది అష్టమంలో గ్రహణం కాబట్టి కొన్ని ఆల్ ఆఫ్ సడన్ డెసిషన్స్ అవి తీసుకోకూడదు. ఇక కుంభం వారు వివాహ నిర్ణయాలు తీసుకోకూడదు, ఎందుకంటే సప్తమ స్థానంలో గ్రహణం కాబట్టి.
ఆ!
మీనం వారికి మంచిది, ఆరో స్థానంలో గ్రహణం కాబట్టి
మూడు రాశులకు బావుంది ఒక రకంగా.
బాగుంది. నాలుగు రాసులకు బాగుంది.
నాలుగు. హ్మ్.
మిథునము, తుల, వృశ్చికము, మీనము.
మీనం.
మిగతా వాళ్ళకి జాగ్రత్తలు చెప్పాలి.
అంతే.
అంతేగాని వీళ్ళకి బాగుంది కాబట్టి వీళ్ళు ఈ గ్రహణం నుంచి అపర కుబేర్లు అయిపోతారు, వెయ్యి కోట్లు కొడతారు అంటే ఎక్కడ కొడతారు? అందుకే ఈ గ్రహణాల మీద జనాలు ఏంటి వెయ్యి కోట్లు అన్నాడు ఇంకా రాలేదు ఏంటని అనుకుంటాడు.
అవును.
అట్లా వెయ్యి కోట్లు కొట్టేటట్టయితే ప్రతి ఒక్కడు వెయ్యి కోట్లకు కారకుడు అయిపోతాడు. ఎందుకంటే ప్రతి గ్రహణం ఎవడు కూడా మంచి చేస్తుందిగా.
అంతేగా. మంచి చేస్తది.
చిన్న ఎగ్జాంపుల్, ప్రతి గ్రహణము నాలుగు రాసులకు మంచి చేస్తుంది.
అవును. అవునండి. హ్మ్. హ్మ్.
మరి నాలుగు రాసులు ఎక్కడో దగ్గర ఉంటాం మనం, మరి అక్కడ మనం అందరూ వెయ్యి కోట్ల అధిపతులు అయిపోవాలిగా,
ఉంటాం. అంతే. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కరు అధిపతే.
అధిపతి అయిపోవాలిగా ఎక్కడి నుంచి? అది కాదు కాన్సెప్ట్, అది కానే కాదు.
<laughs> ఆ!
కేవలం ఏంటంటే మనం సాధన చేసుకోవడానికి మంచి సమయము అని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఆ సమయంలో మనం దర్భలవి వేస్తాం.
అవును.
దర్భకు ఉండే శక్తి ఏమిటంటే అది నెగిటివ్ ఎనర్జీ రానివ్వదు, అదొకటి.
హ్మ్.
ఇక సరే గ్రహణం వచ్చింది అయిపోయింది, నెక్స్ట్ డే మనం దానం ఇస్తాము.
అవును.
రవిచంద్ర ప్రతిమలు చిన్న చిన్నవి, వెండిదే ఇవ్వాలని రూల్ లేదు, ఏ లోహంతో అయినా ఇవ్వచ్చు.
హుహు. ఓకే.
ఒక ఇత్తడి గిన్నెలో
నెయ్యి.
నెయ్యి, ఆవు నెయ్యి పెట్టిస్తాము. ఎందుకంటే ఘృతం అంటే మనకి ఆర్జ్యం మన ఏదైతే ఉందో <clears throat> నెయ్యి దానం చాలా గొప్ప దానం అండి, మామూలు విషయం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉగ్రదానాల్లో ఒకటి నెయ్యి, ఇట్లా కొన్ని ఉన్నాయి. సో నెయ్యి, అట్లాగే బియ్యము, గోధుమలు, మినుములు, ఉలవలు, ఈ నాలుగు దానంగా ఇవ్వాలి.
ఆ! ఓకే.
నెక్స్ట్ డే ఇవ్వచ్చు. ఒకవేళ ఇండి వేరే కంట్రీస్లో ఉన్నారు పిల్లలు, వాళ్ళకి ఎఫెక్ట్ ఉంది అనుకున్నప్పుడు తల్లిదండ్రులు ఇక్కడ ఇవ్వచ్చు, తప్పేం లేదు, తప్పేమీ లేదు.
ఆహా! వాళ్ళ తరఫున.
కాకపోతే ఒకటే, గ్రహణము అనగానే నాకేదో ఇంకా దోషం వచ్చేస్తుంది అనేది, లేకపోతే నాకేదో కుబేరుని అయిపోతుంది కాదు.
హ్మ్. అవును.
సాధనా మార్గము, సాధన చేసుకోవడానికి చాలా చక్కటి వినియోగించుకునేటువంటి సమయంగా భావించాలి అది.
హ్మ్. ఇప్పుడు ఈ గ్రహణము ముందరే భోజనాలన్నీ కంప్లీట్ చేసుకోవాలా? అంటే సాయంకాలం సమయంలో కాబట్టి నైట్ లేట్‌గా తినేవాళ్ళు గ్రహణ అనంతరం కూడా
అంటే ఏం ఏం లేదండి, ఇప్పుడు ఆరు గంటలకు కదా, ఒక నాలుగైదు గంటల ముందు తినేస్తే, మధ్యాహ్నం తినేస్తే అయిపోయింది శుభ్రంగా.
ఇంకా నైట్‌కొద్దు.
అది అందరికీ కాదు, మళ్ళీ చిన్నపిల్లలకి ఇది వర్తించదు, బాగా ఏజ్డ్ పర్సన్స్కి వర్తించదు, రోగగ్రస్తులకు వర్తించదు, వీళ్ళకి వర్తించదు, వీళ్ళు ఏం కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
కొన్ని చెప్పారు శాస్త్రంలో.
హ్మ్.
ఇప్పుడు రోగగ్రస్తుడు ఉంటాడు, ఆయన అప్పుడే తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి, గ్రహణం ఉందంటే ఎట్లా?
హ్మ్. అవును. అదే గదా!
కాబట్టి ఏం కాదు. అదిగాక మనకి ఈసారి వచ్చేది స్వల్పమే, అది పెద్దదేం కాదు.
చిన్నపాటి. హ్మ్.
కాబట్టి ఏమీ భయపడకండి, ఈ జాగ్రత్తలు తీసుకోండి.
హ్మ్.
ఎవరెవరికి ఏ సమస్యలు ఉంటే ఆ దేవత ఆరాధన చేసుకోండి. మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నమశివాయ మంత్రం చేసుకుంటారా, ఓం నమో నారాయణాయ అనుకుంటారా, లేకపోతే మీ దశమహావిద్యల్లో ఏదైనా ఒక విద్యను మీరు సొంతం చేసుకుంటే ఆ మంత్రం చేసుకుంటారా, లేకపోతే మీ గురువుల దగ్గర పొందినటువంటి గురుమంత్రం తీసుకొని చేస్తారా, చేయొచ్చు.
హ్మ్.
అలా కాదు నాకు పలానా ప్రాబ్లం ఉందంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఓం అపర్ణాయ నమః చేసుకోండి. ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి, ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినే నమః. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కలికలమశనాశినే నమః.
హ్మ్.
ఇలా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉంది అనటానికి మనం ఏమైనా అంటే ఈ సిట్యుయేషన్స్‌లో ఇలా ఉంటే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉంది అని తెలియచేసే సంకేతాలు ఏమైనా ఉన్నాయా అండి?
ఉన్నాయండి, ఉంటాయి.
ఏంటవి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎలా వస్తుంది అనేది తెలుసుకోగలగాలి.
హ్మ్.
త్రీ టైప్స్గా వస్తుంది.
ఆ!
ఒకటి, పిశాచ యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటే వస్తుంది. పిశాచ యోగాలు అని ఉంటాయి.
ఆహా! ఓకే.
వాళ్ళకి ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేయాల్సిన అవసరం ఏం లేదు, వాళ్ళంతటా ఆత్మ వచ్చి టక్కన వాళ్ళకి తగులుకుంటుంది.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ట్రూ నేను చెప్పేది.
అంటే పుట్టిన గడియలను బట్టే ఆ యోగం వస్తుందా?
పుట్టిన గడియలను బట్టి, వాళ్ళకుండే కాంబినేషన్స్ని బట్టి వస్తుంది.
ఆహా!
రెండోది ఏంటంటే వీళ్ళ థింకింగ్ ప్యాటర్న్స్ బట్టి వస్తుంది. అంటే ఏమీ లేనిది
వాళ్ళకుండే కాంబినేషన్స్ అన్నారు. ఎవరికి భార్యాభర్తలకు ఉండే కాంబినేషన్స్ బట్టి పుట్టే సంతానమా?
కాదు కాదు ఎవరి ఎవరి జన్మజాతకంలో వాళ్ళ జాతక చక్రరీత్యా ఉండే కాంబినేషన్స్ బట్టి పిశాచ యోగాలు ఏర్పడతాయి.
ఆహా! ఓకే.
రాహు వల్ల వస్తుంది యాక్చువల్గా.
<coughs> హ్మ్.
రాహువు, శని అండ్ కుజుడు ఇట్లా కాంబినేషన్స్ కొన్ని ఉంటాయి. నీచబడ్డ బుధుడితో రాహువు ఇలా కొన్ని ఉన్నాయి.
హ్మ్. ఓకే.
వాటి వల్ల పిశాచ యోగాలు ఏర్పడతాయి. అప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం చూడండి, చూస్తూ ఉంటాం మార్కెట్లో ఎవరో తెలిసిన వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేశారని.
అవును. అవును.
దీనికి చేయాల్సిన పని లేదు, మీరు వెళ్తే వెళ్తే ఏదో తొక్కుతారు ఏదో.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకు ఒక్కోసారి ఏవో కొన్ని వస్తువులు దొరుకుతుంటాయి చూడండి, కా తెలియక కొంతమంది అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు.
హ్మ్. అవును.
దాంతో పాటు వచ్చేస్తాయి కొన్ని ఆత్మలు మనతో పాటు.
ఓహ్!
ఎందుకంటే ఒక ఆయం మారింది అనుకోండి, దక్షిణాయనం ఉత్తరాయణం అంటారు కదా, ఏదైనా ఒక వస్తువు ఎక్కడో పడేసి ఉంది, ఆయం మారగానే ఆ వస్తువు ఆ పిశాచానికి కనుక ఇష్టమైతే దాన్ని ఆశ్రయించి ఉంటుంది.
హ్మ్.
మనం తెలియక ఇంటిలో తీసుకొచ్చి పెట్టుకుంటే అది నాది నువ్వు తీసుకుపోతావా అని ఇంక వాడిని పట్టుకుని తింటుంటుంది అది.
హుహు. అబ్బో!
మీకు ఎందుకు మీకు కొన్ని ఇల్లులు చూడండి, ఏదో కన్స్ట్రక్షన్లో మధ్యలో ఆగిపోయి కొన్ని సంవత్సరాల పాటు అలా ఉంటాయి చూసారా.
అవును. అవును.
తర్వాత ఆ బిల్డర్ దాన్ని మళ్ళీ ప్రారంభిద్దామన్నా అది అవ్వదు.
అవ్వదు. ఆటంకాలొస్తాయి.
Because of అక్కడ నెగటివ్ ఎనర్జీ వచ్చేసి వాడిని ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు దాన్ని క్లియర్ చేసుకోవాలి ఫస్ట్, అక్కడ ఉన్న నెగటివ్ ఎనర్జీ తీసేసేయాలి అట్లా.
హా!
అయితే ఇది ఎవరు తీయగలరు ఏంటంటే ఉపాసనా పరులు, అనుష్ఠాన పరులు ఉంటారు, ఆంజనేయ స్వామి కానీ కాళీ అమ్మవారిది కానీ. అప్పుడు హయ్యర్ లెవెల్లో వాళ్ళు బాగా అనుష్ఠానం పండిన వాళ్ళు అప్పుడు వాళ్ళు దాన్ని క్లియర్ చేయగలుగుతారు. ఎవరు పడితే వాళ్ళు చేయలేరు.
హ్మ్.
ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి నేను చేసేస్తానని వెళ్తే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది.
ఆ!
ఒకటి వాళ్ళకుండే దోషం జాతచక్రంలో పిశాచ యోగం. రెండవది ఎవరైనా వాళ్ళ మీద ప్రయోగం చేయడం. అయితే ఇవాళ రేపు ప్రయోగం చేసే వాళ్ళ యొక్క చెప్పుకొని తిరిగే వాళ్ళ సంఖ్య ఎక్కువగా, నిజంగా చేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ.
ఆ!
ఊరికే మేము ప్రయోగాలు చేస్తాం, మాకు అది వచ్చి ఇది వచ్చి అనుకునే వాళ్ళ సంఖ్య నైంటీ పర్సెంట్ ఉంటే, నిజంగా నిష్ణాతులు అయి ఉండి నిజంగానే ఉండే వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటారు.
అవును. ఓకే.
డూబ్ ఎక్కువ, నైంటీ పర్సెంట్ డూబ్ ఉంటారు.
హ్మ్.
ఒరిజినల్గా ఉన్నారు, నేను కాదనట్లేదు, ఒరిజినల్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఒరిజినల్. హ్మ్.
ఇక మూడవది ఏంటంటే వీళ్ళ థింకింగ్.
ఆ!
ఒక్కొక్కసారి అక్కడ ఏమీ లేకపోయినా వీళ్ళ భ్రమ బట్టి ఉంటుంది. అమ్మో నాకు ఏదో అయింది, నెగిటివ్ ఎనర్జీ వచ్చింది అని వీళ్ళు మాటి మాటికి మాటి మాటికి చాంటింగ్ చేయడం వల్ల, ఎలా అయితే మనం ఒక విషయాన్ని చూడండి, మనకి ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారు తలుచుకోగానే వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు, అరే ఏంటి నేను తలుచుకోగానే ఫోన్ చేసావు, నీకు నూరేళ్ళు అంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మనం ఏదైనా మననత్రాయితే ఇది మంత్రహ అంటారు. అంటే మీరు మననం మనసుతో ఏదైనా ఒక విషయాన్ని మననం చేస్తూ ఉంటే అది మంత్రంగా మారిపోతుంది.
హ్మ్.
అమ్మో ఎవరో ఏదో చేశారేమో, నాకు అందుకే ఈ సిమ్టమ్స్ వస్తున్నాయేమో అనుకుంటాం.
హ్మ్.
కానీ యాక్చువల్గా ఉండే సిమ్టమ్స్ ఏమిటి అంటే ఇప్పుడు నిద్రపోయేటప్పుడు ఎవరికైనా మధ్య మధ్యలో ఏదైనా నల్లటి ఆకారం వాళ్ళ స్వప్నంలోకి రావడం, ఏదో ముఖం ముందుకొచ్చి ఇలా అయినట్టు అవ్వడం, మీరు నిద్రపోతున్నప్పుడు ఎవరైనా కాలు దగ్గర కానీ చేతి దగ్గర కానీ ఇలా ఇలా అన్నట్టుగా అనిపిస్తుంది, లేచి చూస్తే ఎవరు ఉండరు, అసలు పిలిచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్. పిలిచినట్టుగా.
ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళు ఇంట్లో పని చేసుకుంటే వెనక నుంచి ఏదో ఒక నల్లటి ఆకారం ఇలా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. మంచం కింద ఏదో శబ్దాలు వస్తుంటాయి.
హ్మ్.
అయితే ఇక్కడ కొంతమంది కొన్ని భ్రమపడతారు. ఎలా అంటే కొన్ని ఊర్లలో కొన్ని పురుగులు ఉంటాయి, గజ్జల చప్పుడు ఉండే పురుగులు.
పురుగులు. ఆ!
ఆ గజ్జ ఆ పురుగు సౌండ్ చేస్తే కూడా ఇంట్లో గజ్జల సౌండ్ వస్తుంది అనుకునేవారు ఉంటారు.
అవును.
అందుకని ఏంటంటే ఇక్కడ మనం క్లారిటీ తెచ్చుకోవాలి, నిజంగానే అది అవుతుందా, మనం భ్రమపడుతున్నామా ఇవి. ఇక మరొక విషయం ఏంటంటే వీళ్ళకి రాత్రిపూట నిద్ర పట్టదు, ఒక పట్టాన తినబుద్ధి వేయదు, స్నానం చేయబుద్ధి వేయదు, టెంపుల్కి వెళ్ళాలనిపించదు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏం చేస్తున్నా చిరాకు చిరాకుగా ఉంటుంటుంది. అందుకే కొంతమంది ఇళ్లలో చూడండి, కొంతమంది ఇలా తయారవుతుంటారు, అర్థం కాదు ఏమిటి వీడు ఎందుకు ఇలా తయారవుతున్నాడు, ఈ అమ్మాయి ఎందుకు ఇలా తయారవుతుంది అనుకుంటారు.
అవును.
Because of ఒక నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్.
దీని నుంచి బయటపడాలంటే ఎలాగా అంటే సింపుల్, ఏం లేదు, రోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం, లేదా సున్నాల పన్నం అంటారు, వేదంలో ఉంటుంది సున్నాల పన్నం, ఆంజనేయ స్వామికి సంబంధించింది.
ఆ! ఆహా!
అది ఇంట్లో ప్లే చేసినా సరే ఇట్లా నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి.
ఓహ్!
ఇంట్లో ఏదైనా భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా కూడా సున్నాల పన్నం కనుక ప్లే చేసినట్లయితే ఖచ్చితంగా క్లియర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్నిసార్లు హయ్యర్ లెవెల్ ఎనర్జీస్లో ఉంటాయి, కొన్నిసార్లు ఎవరైనా ప్రయోగం చేయడం వల్ల, అప్పుడు దీంతో ఒక్కోసారి సరిపోదు.
ఆ! హ్మ్.
అప్పుడు ఎవరైనా బాగా ఉపాసనా పరులు దాన్ని క్లియర్ చేయగలగాలి.
హుహుహు.
ఓకే, అట్లాగే వీళ్ళకి ఆలయానికి వెళ్ళబుద్ధి అవ్వదు ఇలా ఉన్నప్పుడు.
హ్మ్.
మీరు చూస్తుంటారు ఏమండి, పలానా వ్యక్తిని ఆయన ఆలయంలో తీసుకెళ్ళి తీసుకెళ్ళక బాగుంది, మళ్ళీ బయటికి రాగానే నార్మల్ అయిపోయాడు అంట, అంటే వాళ్ళు చేంజ్ వచ్చేసింది అంట. ఎందుకంటే ఈ నెగటివ్ ఎనర్జీస్ ఎవరైనా ఎవరినైనా పట్టుకున్నప్పుడు ఆలయంలోకి వెళ్తే బయట ఉంటుంది, వెయిట్ చేస్తుంది, మళ్ళీ ఎప్పుడు వస్తాడా బయటకని, రాగానే పట్టుకుంటుంది వాడిని.
అమ్మో! హ్మ్. అలా మళ్ళీ పట్టుకోకుండా ఉండాలంటే ఇంక ఆప్షన్ ఏమి ఉండదా?
నిత్య దేవత ఆరాధన చేయడం. ఇప్పుడు లలిత చేసుకున్నా క్లియర్ అవుతుందండి.
ఆ! ఆ!
రోజు లలిత కనుక మీరు ఉదయం సాయంత్రం చేశారనుకోండి, ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ మీకు వెనకతలు రావు.
హ్మ్.
దానికి ఏదో పెద్దదేదో చేయాలని కాదు, నిత్యానుష్ఠానం ఉన్నా రాదు.
ఓహ్! హ్మ్.
ఎందుకంటే ఆ దేవతని దాటి ఏది మీ దగ్గరికి రాదు.
ఆ!
నిత్యం ఒక మంత్రం తీసుకున్నారు అమ్మవారిది, దుర్గా అనుకోండి, లలిత అనుకోండి, లేకపోతే కాళికా అమ్మవారిది అనుకోండి, లేదా ఆంజనేయ స్వామిది అనుకోండి, మీరు రెగ్యులర్గా చాంటింగ్ చేస్తున్నారు రోజు రోజుకు పొద్దున ఒక పది మాలు, ఈవినింగ్ ఒక పది మాలు చేస్తున్నారు అనుకోండి, గంట గంట కూర్చొని.
హ్మ్. <coughs> ఆ!
అప్పుడు ఏమవుతుందంటే మీ దగ్గరికి ఒక ఎనర్జీ ఫామ్ అయింది.
ఆ!
ఎనర్జీస్ ఇవి, నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ. ఒక పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అయినప్పుడు ఇప్పుడు ఆల్రెడీ దీపం ఉన్న దగ్గరికి చీకటి ఎలా రాదో, ఆ వ్యక్తి దగ్గర ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ ఉందో ఈ నెగటివ్ ఎనర్జీ అనేటువంటి దరిచేరదు.
పాజిటివే. హ్మ్.
అయితే మనం కొన్ని కొన్ని విషయాలు వింటూ ఉంటాం, ఎలాగ ఆయన ఆల్రెడీ ఆల్రెడీ పూజలు చేస్తుంటాడు, ఆయనకు కూడా బ్లాక్ మ్యాజిక్ చేశారండి అంటూ ఉంటాం.
<coughs> ఆ!
ఎందుకు అవుతుంది అది అంటే, ఆ అతను చేసేటువంటి అనుష్ఠానం సరిపోదు ఎనర్జీకి.
ఆ! ఓహ్!
మీరు చూడండి, పాతకాలంలో మనకి యుద్ధాలు జరిగేటప్పుడు వీడు ఒక బాణం వేస్తాడు, అదేదో అగ్ని వేయంగానే వాళ్ళు నీళ్లు తెస్తాడు, ఇది అగ్ని ఆరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ ఎనర్జీ కంటే హయ్యర్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఏదో కనెక్ట్ అయింది. అప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఈ వ్యక్తి ఇంకా ఎక్కువ ఎనర్జీ ఉండాలి, ఈ వ్యక్తి దగ్గర సంపాదించుకోవాలి.
సంపాదించుకోవాలి. హ్మ్.
అలా ఏంటంటే విశ్వంలో నెగిటివ్ పాజిటివ్ రెండు ఎనర్జీలు ఉన్నాయి.
హ్మ్.
ఆ ఆ రెండు ఎనర్జీలు కూడా ఏంటంటే ఆ ఈశ్వర ఆధీనంలోనే ఉంటాయి.
ఆ! ఆ! నెగెటివ్ గూడా
ఉంటుంది ఉంటుంది ఎందుకంటే మనకి శివాలయంలోకి వెళ్ళినట్లయితే మీరు మీరు ఈశ్వరుడు పూజ చేసుకునేటప్పుడు మనం చూడండి తీసుకుంటాం, అక్షింతలు తీసుకుని ఉచ్చిష్టంత భూత పిశాచ బారకాని చదివి ఇలా వేసేస్తాం.
హ్మ్. ఏసేస్తాం. అవును.
ఎందుకు వేస్తాం అంటే అవి కూడా పూజ చేసుకుని ఉంటాయి వా వాళ్ళ జన్మను ఉద్ధరించమని.
హుహు. హ్మ్.
అందుకని వాళ్ళని పక్కకు పొమ్మని మనం పూజ చేసుకుంటున్నాం.
ఓకే.
కాబట్టి ఏంటంటే అవి ఏమిటో కాదు, ఇప్పుడు మనిషే అతని యొక్క శరీరం వదిలేసిన తర్వాత సరైన జన్మలు లేక ఈ ప్రేతంగా మారతాడు.
ఓకే. హ్మ్.
ఇదే ఆత్మ.
హుహుహు.
అంటే మనకేమో నెగటివ్ ఎనర్జీ ప్రేతము, ఆ వ్యక్తులకి పితృదేవతలు,
అవును. అంతే. అంతే.
అంతే కదండి.
హ్మ్.
ఆ వ్యక్తులకి పితృదేవతలను పూజిస్తున్నాం, మనమేమో అమ్మో ఆత్మ దెయ్యం అంటున్నాం.
అవును.
ఒకటే రెండుగా కనిపిస్తుంది అటు ఇటు.
ఆ!
మనకి ఇప్పుడు లాడను వాళ్ళ వాళ్ళ పిల్లలకేమో తండ్రి, ప్రపంచానికి మొత్తం శత్రువు, మరి
హ్మ్. శత్రు. అంతే. <chuckles> అవును.
చనిపోయాడు లేడు ఇప్పుడు చెప్తున్నా. అలా ఏంటంటే అది మనకి గరుడ పురాణంలో చెప్పబడింది ఏంటంటే, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఒక రెండు గడియల ప్రమాణంలో ఆ భటులు వచ్చి పట్టుకెళ్ళి మళ్ళీ తెస్తారు యమపురికి తీసుకెళ్ళి.
హ్మ్. హుహు.
ఆ పదకొండు రోజులు కూడా ఇంత చనిపోయిన తర్వాత ఇంత ఆత్మగా బయటకు వచ్చినటువంటి ఆ వ్యక్తి, ఆ యొక్క ఆత్మ పదకొండు రోజులు జరిగినటువంటి సంస్కారాల చేత ఇంత అవుతాడని చెప్తుంది, అరచేయంత. దాన్ని పట్టుకెళ్ళిపోతారు. ఒకవేళ ఆ ఇంట్లో వాళ్ళకి తెలియలేదు, ఆ ఇవన్నీ మూఢనమ్మకాలు ఎవరు చేస్తారులే అని అనుకుంటే అది ప్రేతంగా మారిపోతుంది, వాళ్ళు వదిలి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ ప్రేతం తిరుగుతూ ఉంటుంది భూమి మీద. ఆ తిరుగుతున్న ప్రేతము అది ఎలా ఉంటుందంటే ఆత్మహత్య చేసుకుంటే కూడా ప్రేతం అయిపోతాడు మనిషి.
ఓహో! హ్మ్.
తిరుగుతున్న ప్రేతం ఎలా ఉంటుందంటే తనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కాలిపోతూనే ఉంటుందట శరీరం. ఆకలి వేస్తుంది, తిందామంటే తినలేకపోతుంటుంది, దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంది, ఏంటంటో అయిపోతుంటుంది. అలాంటప్పుడు వీక్గా ఉండే కొంత శరీరాన్ని అది వెళ్ళి ఆశ్రయిస్తుంది.
పట్టేసుకో.
ఎవరైతే నిత్యదేవతారాధన చెయ్యరో, ఎవరైతే ఇది ఈ ఎనర్జీస్ పాజిటివ్ ఎనర్జీకి దగ్గరగా ఉండరో వాళ్ళని తొందరగా కనెక్ట్ అవుతుంది. లేదా ప్రేత ప్రేతం పట్టే యోగం ఉంటుంది జాతక చక్రంలో, అప్పుడు వాళ్ళకి వెళ్ళి కనెక్ట్ అవుతుంది. అది కూడా జాతక చక్రంలో ఉండే ఒక యోగం, ప్రేతం చేత పీడింపబడాలని.
హ్మ్.
అది
ఓకే. మొత్తానికి అంటే మనం చేయాల్సింది ఏం లేదు కొత్తగా పరిహారాలు. దేవతా శక్తిని మనం సంపాదించుకోవాలంతే.
అంతే. ఇప్పుడు చీకటి ఉందండి, చీకటి పోవాలంటే మీరు చేతులతో పో చీకటి పో అంటే పో, దీపం వెలిగిస్తే చీకటి పోతుంది.
అవును. అంతే. అంతే. అవును.
మీరు ఉపాసన చేస్తే నెగిటివ్ ఎనర్జీ రాదు, సింపుల్. అంతకుమించి మరొకటి ఏం లేదు అక్కడ.
అవును. ఇప్పుడు మానసికంగా చాలా వీక్‌గా ఉన్న వాళ్ళకి తొందరగా అటాక్ అవుతాయి. పూజలు చేసినా చేయకున్నా అంటారు.
మానసికంగా వీక్గా ఉన్న వాళ్ళు మానసిక రోగం వేరది, నెగటివ్ ఎనర్జీ రావడం వేరు, మానసిక రోగం వేరండి.
ఆ! అంటే ఇలాంటి తొందరగా ఓకే. ఓకే.
వాళ్ళకి చంద్రుడు పాడవుతే వాళ్ళు ప్రతిదానికి ఎమోషన్ అయిపోతుంటారు, ప్రతిదాన్ని భయపడుతూ ఉంటారు, ప్రతిదీ పెద్దగా చూస్తూ ఉంటారు.
హ్మ్.
That is different case.
ఎక్కువ Okay.
ప్రేతం మనిషికి ఎంటర్ అవ్వడము, ఒక నెగటివ్ ఎనర్జీ ఎంటర్ అవ్వడం is different. ఇది రెండు సపరేట్ సపరేట్, ఈ రెండు కూడా.
ఓకే. ఓకే.
అది.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.